ఆర్సీఐకి అతి దగ్గరలో ఉన్నటువంటి మెగా కాలనీలో డైరెక్ట్ ఓనర్ కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి ఒక two hundred square yards G plus one house అండి. ఇది విత్ పెంట్ హౌస్తో ఉంటుంది. థర్టీ సిక్స్ ఇంటూ ఫిఫ్టీ సైజులతో కూడినటువంటి జీ ప్లస్ వన్ హౌస్ ఈరోజు మనము తీసుకురావడం జరిగింది. నేను మీ సిద్ధుని, మీరు చూస్తున్నారు ఎస్ఆర్టీ ప్రాపర్టీస్. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ని మీ ముందలకి తీసుకొస్తున్నందుకు మీ నుంచి కోరుకునేది ఒక లైక్ మాత్రమే. ఇలానే మీ విలువైన ప్రాపర్టీస్ను కూడా అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి నెంబర్ కింద ఉంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ హౌస్ ఎక్కడుంది, ఈ హౌజ్ హౌజు ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారనేది మిగిలిన విషయాలు లోపలికెళ్ళి చూసుకుందాం పదండి. ఈ హౌస్ వచ్చేసి మనకి జీ ప్లస్ వన్ హౌస్ అండి, విత్ పెంట్ హౌస్ తోటి ఉంటుంది. త్రీ బిహెచ్కే, ఫస్ట్ ఫ్లోర్లో త్రీ బిహెచ్కే మూడు బెడ్రూమ్లు ఉంటాయి. సెకండ్ ఫ్లోర్లో కూడా త్రీ బిహెచ్కే అండి. పైన ఒక పెంట్ హౌస్ ఉంటుందండి. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఒక ఫార్టీ థౌజండ్ వరకు రెంట్లు వచ్చే హౌస్ అండి ఈ హౌస్. ఈ హౌస్ వచ్చేసి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. సౌత్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది. మనకు వచ్చేసి ఇది థర్టీ సిక్స్ ఇంటూ ఫిఫ్టీ సైజులతో కూడినటువంటి two hundred square yards house అండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి కోటి నలభై లక్షలు చెప్పడం జరుగుతుంది. స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఈ హౌస్ వచ్చేసి మనకి ఎక్కడ ఉంది అంటే ఆర్సీఐకి మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటాము. మన శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటాము. బాలాపూర్కి బాలాపూర్ మున్సిపాలిటీకి మనము మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటాము. ఎల్బీ నగర్ మెట్రో నుంచి ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటాము. అంటే మనకి మీరు చూసుకోవచ్చు, ఈ రోడ్డు వచ్చేసి ఆర్సీఐకి వెళ్ళే రోడ్డు అంటే ఈ రోడ్డు RCI అటు నుంచి మనకి ఎయిర్పోర్ట్కి కనెక్టివిటీ ఉన్న రోడ్డు అంటే ఈ రోడ్డు. ఈ రోడ్డు నుంచి మనం లోపలికి వస్తే ఇది దేవతల గుట్ట అంటారండి. ఈ కమాన్ వచ్చేసి దేవతల గుట్ట కమాను. ఇక్కడ నుంచి మనం లోపలికి వచ్చినాక ఇదంతా మెగా కాలనీ కిందికి వస్తుంది. ఈ మెగా కాలనీలో ఉన్నటువంటి హౌసే ఈ హౌస్ అండి. మేము చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మెయిన్ గేట్ అండి. మీకు ఈ మెయిన్ గేట్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. ఈ వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి రోడ్ వచ్చేసి ఇది twenty five feet road. Next south facing లో ఉన్న రోడ్డు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు. రెండు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్లు అండి. సౌత్ వెస్ట్ కార్నర్ లో ఉన్నటువంటి హౌస్ అండి ఈ హౌస్. ఇలా మనం మెయిన్ గేట్ నుంచి ఇక్కడ లోపలికి ఎంటర్ అయినాక ఇదంతా కూడా మొత్తం కూడా పార్కింగ్ ఏరియా అండి. మీరు చూసుకోవచ్చు, చాలా విశాలమైన పార్కింగ్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక మూడు కార్ల వరకు పార్కింగ్ చేసుకునే విధంగా విశాలమైన పార్కింగ్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా మనకి ఇక్కడ రైట్ సైడ్ లో చూసుకుంటే మనకు అక్కడ ఒక వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి. కామన్ వాష్రూమ్ ఒకటి ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఇక్కడ మనకి స్టెప్స్ కింద కూడా ఖాళీ ప్లేస్ ఇవ్వడం జరిగింది. మీరు అది చూసుకోవచ్చు. ఒకసారి మనకి ఈశాన్యంలో మనకి ఈశాన్యంలో ఏదైతే ఈశాన్యంలో బోర్ పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సంపు కూడా ఇవ్వడం జరిగింది, అది మీరు చూసుకోవచ్చు. అదే విధంగా మనము ఇది వచ్చేసి సింహద్వారం అండి. సింహద్వారం కూడా చాలా నీట్ గా చాలా మంచి ఫెన్సింగ్ తోటి వర్క్ చేయడం జరిగింది. దానికి ఒక స్టెప్ మార్గం కూడా ఇవ్వడం జరిగింది. మంచి వుడ్ కూడా యూజ్ చేయడం జరిగిందండి. సింహద్వారానికి మంచి ఇండియన్ టేక్ వుడ్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఓనరు ఉందామని కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి హౌస్ అండి ఇది. చాలా విశాలవంతమైన త్రీ బిహెచ్కే ఇవ్వడం జరిగిందండి. అంటే మూడు బెడ్రూమ్లు కలిగినటువంటి ఆ రూములు ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం లోపలికి ఎంటర్ అయిపోయామండి. చూడొచ్చు, చాలా విశాలవంతమైనటువంటి హాల్ ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి టీవీ పాయింట్ అండి. ఇక్కడ కూడా చిన్న కబోర్డ్స్ తో కూడినటువంటి టీవీ పాయింట్ ఇవ్వడం జరిగింది. మనకు వచ్చేసి ఇది త్రీ బిహెచ్కే హౌస్ కాబట్టి ఇక్కడ మూడు బెడ్రూమ్లు ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి ఒక బెడ్రూమ్ అండి. ఇది ఈ బెడ్రూమ్ లో మనకి ఏంటంటే ఇక్కడ ఒక డోర్ ఇవ్వడం జరిగిందండి. అంటే పార్కింగ్ ఏరియా నుంచి ఇక్కడ డోర్ ఇవ్వడం జరిగింది. సింగిల్ రూమ్ ఎవరైనా రెంట్కి ఇచ్చుకుంటే దీన్ని రెంట్కి ఇచ్చుకోవచ్చు. వాళ్ళకి సంబంధించినటువంటి ఒక అటాచ్ బాత్రూమ్ ఇక్కడ ఒకటి ఇవ్వడం జరిగింది. బయట కూడా ఒక కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇది రెంట్కు సింగిల్ రూమ్ ఎవరైనా రెంట్కి ఇవ్వాలనుకుంటే దీన్ని ఇలా ఇచ్చుకోవచ్చు. రెండు బెడ్రూమ్లు యూజ్ చేసుకోవాలంటే ఈ రెండు బెడ్రూమ్లు యూజ్ చేసుకోవచ్చు. మనం ఇలా బయటకు రాగానే ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. మంచి టైల్స్ తో కూడినటువంటి ఒక కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక బెడ్రూమ్ అండి, చూసుకోవచ్చు మీరు. ఈ బెడ్రూమ్ లో మంచి సెల్ఫ్లతో కూడినటువంటి బెడ్రూమ్ అండి. సబ్జాస్ కూడా ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ చూడండి, మీకు మామూలుగా నేను విండోస్ అయితే ఓపెన్ చేయలేదు. వెంటిలేషన్ చూడండి ఏ విధంగా ఉందో. మంచి వెంటిలేషన్ తో కూడినటువంటి హౌస్ అండి ఈ హౌస్. ఒకసారి ఇదొక బెడ్రూమ్ అండి. మళ్ళీ నెక్స్ట్ మనకి ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. దానికంటే ముందల ఇక్కడ ఒక పూజా గది కూడా ఇవ్వడం జరిగిందంటే అది మీరు చూసుకోవచ్చు. పూజా గది డోర్లు కూడా మంచి మంచి అంటే గణపతి లక్ష్మీదేవి వచ్చే విధంగా మంచి డోర్లు ఇవ్వడం జరిగింది. ఒక ఇద్దరు కూర్చొని పూజ చేసుకునే విధంగా పూజా గది కూడా ఇవ్వడం జరిగింది. దాని పక్కనే ఇక్కడ మనకు ఒక కిచెన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కిచెన్ లో మనకి ఆ సెల్ఫ్స్ ఇవ్వడం జరిగిందండి. ఏమన్నా సామాన్ ఉన్నా కూడా ఇక్కడ పెట్టుకునే విధంగా ఈ స్పేస్ అంతా ఇవ్వడం జరిగిందండి. అంటే రెండు వందల గజాల హౌస్ కాబట్టి ఇంత స్పేసియస్ గా రావడం జరిగిందండి. ఒకసారి మీరు ఇది కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మన క్లాత్స్ ఏమన్నా ఉన్నా కూడా వాష్ చేసుకునే విధంగా. నెక్స్ట్ ఇక్కడ ఈ సెల్ఫ్లు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఏమన్నా దానికి సంబంధించినటువంటి మెటీరియల్ ఉంటే పెట్టుకోవడం కోసం దాన్ని ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఇంకొక బెడ్రూమ్ కూడా చూసుకుందామండి. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి. ఇది మీరు చూసుకోవచ్చు. ఇది ఇంకొక బెడ్రూము. దానికి సంబంధించినటువంటి మంచి అంటే మంచి సెల్ఫ్లతోటి మంచి ఇవ్వడం జరిగిందండి. వెంటిలేషన్ కూడా చూసుకోవచ్చు మీరు. వెంటిలేషన్ పర్పస్లో మంచి విండోస్ ఇవ్వడం జరిగింది. డోర్ ఓపెన్ చేస్తే కూడా మంచి వెంటిలేషన్ అనేది వస్తుంది. ఇట్లా బయట చాలా విశాలమైనటువంటి అంటే చుట్టూ మనం ఇల్లంతా తిరిగేటట్టుగా విశాలవంతమైన కారిడార్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఒక వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది మనకి కింద ఉన్నటువంటి త్రీ బిహెచ్కే హౌస్ అండి. ఒక్కసారి పైకి వెళ్ళి మనం పైన కూడా ఇంకొక త్రీ బిహెచ్కే ఉందండి. జీ ప్లస్ వన్ కాబట్టి ఫస్ట్ ఫ్లోర్లో త్రీ బిహెచ్కే ఉంది. అది ఏ విధంగా ఉందో ఒకసారి చూసుకుందాం పదండి. మనం ఫస్ట్ ఫ్లోర్కు రావడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి ఇదంతా కూడా కారిడార్ అండి. చాలా విశాలవంతమైన అంటే చాలా స్పేస్ ఇవ్వడం జరిగింది కారిడార్లో కూడా మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా కారిడార్లో కూడా మంచి డిజైన్ తోటి కూడినటువంటి టైల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి విశాలమైనవంతమైన ఈ వాతావరణాన్ని కూడా మనం ఇదంతా కూడా చూసుకోవచ్చు. ఈ పక్కన నుంచే మనకి RCI ఎయిర్పోర్ట్కి దారి ఉంటుందండి. అది కూడా మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి సింహద్వారం అండి. ఈ సింహద్వారం వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. ఇలా లోపలికి వెళ్ళంగానే ఇదొక హాల్ అండి. ఇది మనం చూసుకోవచ్చు. ఇది హాలు, లేదంటే దీన్ని కూడా బెడ్రూమ్ గా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటున్నా అంటే బెడ్రూమ్ గా ఇక్కడ మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఒక డోర్ ఇవ్వడం జరిగింది వాస్తు పర్పస్ లో. ఇది కూడా హాలే అండి. కాబట్టి దాన్ని కూడా మనం బెడ్రూమ్ గా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే హాల్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. వెస్ట్ ఫేసింగ్ లో ఒక డోరు, ఈస్ట్ ఫేసింగ్ లో ఒక డోరు. సేమ్ కింద గ్రౌండ్ ఫ్లోర్ లో కూడా అదే విధంగా ఇవ్వడం జరిగింది. వెస్ట్ ఫేస్ లో ఒక డోరు, ఈస్ట్ ఫేస్ లో ఒక డోరు. ఒకసారి మీరు చూసుకోవచ్చు. వెంటిలేషన్ కూడా ఏ విధంగా ఉందో ఒకసారి మీరు చూసుకోవచ్చు. సేమ్ ఇక్కడ కూడా త్రీ బిహెచ్కే త్రీ బిహెచ్కే అండి. ఒక్కొక్క బెడ్రూమ్ కూడా ఇక్కడ మూడు బెడ్రూమ్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మూడు బెడ్రూమ్లు కూడా త్రీ బిహెచ్కే బెడ్రూమ్స్ అండి. ఆ, ఇది మనం చూసుకోవచ్చు ఒక బెడ్రూమ్ అండి. ఇందులో మనకి ఒక అటాచ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ కూడా చూసుకోవచ్చు. మనకి ఏ విధమైన వెంటిలేషన్ ఉందో. ఈ హౌస్ కి పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉందండి. వాస్తు ప్రకారము ప్రతి ఒక్కటి కూడా కట్టడం జరిగింది. అదే విధంగా మనం బెడ్రూమ్ లో నుంచి బయటికి రాగానే ఇక్కడ ఒక ఇక్కడ ఒక బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి, కామన్ బాత్రూమ్, ఒక వాష్ బేసిన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి. మనకి ఈ బెడ్రూమ్ లో కూడా వెంటిలేషన్ చూసుకోవచ్చు, చాలా మంచిగా ఉంది. వీటిలో కూడా సెల్ఫ్స్ ప్లస్ సబ్జా కూడా ఇవ్వడం జరిగింది. అదే విధంగా మనకి ఇంకొక బెడ్రూమ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో ఇవ్వడం జరిగిందండి. ఈస్ట్ లో ఇది ఒక బెడ్రూమ్ అండి. మనకి ఇది కూడా చూసుకోవచ్చు, మంచి వెంటిలేషన్ తోటి కూడినటువంటి బెడ్రూమ్ అండి. ఇది కూడా మనకి ఏంటంటే బయట మనము మంచిగా ఫ్రీగా తిరగడం కోసం మంచి కారిడార్ కూడా ఇవ్వడం జరిగింది. చుట్టూ బిల్డింగ్ చుట్టూ కూడా మంచిగా స్పేసియస్ గా తిరగడానికి కారిడార్ ఇవ్వడం జరిగిందండి. చాలా తక్కువ అండి ఇటువంటి కారిడార్, అంటే చాలా స్పేసియస్ గా ఉన్నటువంటి కారిడార్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. అది ఇందులో పర్ఫెక్ట్ గా ఉందని చెప్పొచ్చు. ఇది వచ్చేసి మనకి టీవీ పాయింట్ అండి. అదే విధంగా ఇక్కడ పైన కూడా ఒక పూజా గది ఇవ్వడం జరిగింది. గణపతి లక్ష్మీదేవి ఆ డిజైన్ తోటి కూడినటువంటి ఓ ఇద్దరు కూర్చొని ఉండే విధంగా ఒక పూజా గది కూడా ఇవ్వడం జరిగిందండి. దాని పక్కనే మనకు ఒక కిచెన్, కిచెన్ కూడా సెల్ఫ్స్, కిచెన్ కూడా మంచి డిజైనింగ్ టైల్స్ తోటి ఇవ్వడం జరిగింది. అది మీరు చూసుకోవచ్చు. సేమ్ ఇక్కడ కూడా ఒకటి సబ్జా ఇవ్వడం జరిగిందండి. ఏమన్నా సామాన్ ఉంటే మనం దాంట్లో వేసుకునే విధంగా ఒక సబ్జా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ మనం క్లాత్స్ వాష్ చేసుకునే విధంగా ఇక్కడ ఒక క్లాత్స్ ఏరియా ఇవ్వడం జరిగింది. అంటే వాష్ ఏరియాకి సంబంధించినటువంటి ఏరియా ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి కూడా ఈ వ్యూ చూసుకోవచ్చు. మనకి అన్ని చుట్టూ కూడా హౌసెస్ అవుతున్నాయండి. అక్కడ ఒక గేటెడ్ కమ్యూనిటీ కూడా అక్కడ స్టార్ట్ అయిపోయింది. ఈ గుట్ట వచ్చేసి మనకి ఆ దేవల గుట్ట అని చెప్పినాం కదండి, ఇదే గుట్ట. ఆ గుట్ట వచ్చేసి ఆ గుట్టకి వెళ్ళనీకి అది దారండి. ఈ పక్కనే మనకి రైట్ సైడ్ లో చర్చి కూడా అవైలబుల్ గా ఉంది, అది మీరు చూసుకోవచ్చు. అంటే నేనేమంటా అంటే ఓ కింద ఒక త్రీ బిహెచ్కే, పైన ఒక త్రీ బిహెచ్కే ఉందండి. అదే విధంగా మనం ఒకసారి పైకి వెళ్ళి పెంట్ హౌస్ ఏ విధంగా ఉందో చూసుకుందాం పదండి. మనము టెర్రస్ పైకి రావడం జరిగిందండి. ఒకసారి మీరు ఈ వ్యూ కూడా చూసుకోవచ్చు. టెర్రస్ పైన, ఈ టెర్రస్ పైన మనకు ఒక పెంట్ హౌస్ ఇవ్వడం జరిగిందండి. ఒకసారి పెంట్ హౌస్ కూడా చూడొచ్చు. ఒక సింగిల్ రూమ్ అండి. ఇందులోనే కిచెన్ ఇవ్వడం జరిగింది. ప్లస్ అదే విధంగా ఒక అటాచ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది రెంట్ పర్పస్ లో కూడా ఇవ్వడం కోసము ఈ పెంట్ హౌస్ ఇవ్వడం జరిగింది అండి. ఇదంతా కూడా మనకి టెర్రస్ అండి. ఈ టెర్రస్ పై నుంచి చూసుకోవచ్చు ఈ వ్యూ అనేది ఏ విధంగా ఉంది అనేది. నెక్స్ట్ ఈ హౌస్ కి ఎదురుగానే మనకి మ్యావిడ్ హోటల్స్ అని లగ్జరీ రెసిడెన్సీ హోటల్ కూడా ఉందండి. అంటే ఎవరైనా ఎయిర్పోర్ట్ నుంచి వచ్చినప్పుడు ఇక్కడ స్టే చేసుకునే విధంగా ఇక్కడ ఒక హోటల్ కూడా రెడీ చేయడం జరిగింది. అదే విధంగా దీనికి బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ బ్యాంకు లోన్ వస్తుంది. ఇది టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ కలిగినటువంటి G plus one with pent హౌస్తో కూడినటువంటి హౌస్ అండి. థర్టీ సిక్స్ ఇంటూ ఫిఫ్టీ సైజులతో కూడినటువంటి హౌస్ అండి. దీని కాస్ట్ మళ్ళొకసారి చెప్పడం జరుగుతుంది, కోటి నలభై లక్షలు చెప్పడం జరుగుతుందండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. అదేవిధంగా డైరెక్ట్ ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరుగుతుందండి. ఓనర్ గారికి ఫోన్ చేస్తే ప్రతి ఒక్క విషయం చెప్పడం జరుగుతున్నది. దీనికి ఏంటంటే ఎవరైనా ఈ హౌస్ పర్చేజ్ చేసుకొని రెంట్కి ఇచ్చినా కూడా నలభై వేల రెంట్ వస్తుందండి. దీనికి రెంట్ పర్పస్లో కూడా చాలా మంచిగా ఉంటుంది ఈ హౌస్ వచ్చేసి. ఇలానే డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ని మీ ముందలకి తీసుకొస్తున్నందుకు మీ నుంచి కోరుకునేది ఒక లైక్ మాత్రమే. ఇలానే మీ విలువైన ప్రాపర్టీస్ని కూడా అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేయడం జరుగుతుంది. చూడండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు చూడండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు నైంటీ టూ పర్సెంట్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఎయిట్ పర్సెంట్ మాత్రమే చూస్తున్నారు. దయచేసి మీ కుటుంబ సభ్యుల్లాగా భావించి ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళగలరని కోరుకుంటున్నానండి. Thank you, thank you very much.
Audio Jungle.